ఈశ్వరాయ నమః. నిన్నటి దినమున మన మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఇక్కడికి వచ్చి, సరే ఆ సుబ్బరాయుడు షాపు తొలగిస్తున్నారు, మరి ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు అని మాట్లాడడం కూడా జరిగింది. అంటే 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా కులాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఎక్కడా వ్యత్యాసం చూపకుండా అందరినీ కూడా ఒకే కంట చూస్తూ ఈ మహానందిలో ఉన్నటువంటి మహానంది టెంపుల్ ఆధ్వర్యంలో వ్యాపారాలు కావచ్చు, ఈ గుడిలో పనిచేసే ఏజెన్సీ వర్కర్స్ కావచ్చు, అవుట్సోర్సింగ్ వర్కర్స్ కావచ్చు, అందరినీ కూడుక ఎక్కడ మన తనాన్ని లేకుండా అందరినీ సమానంగా చూస్తూ ఏమి చేసినా కూడుక అభివృద్ధిలో భాగంగానే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, 2019కి ముందర ఏమున్నది, 2019 తర్వాత ఏం జరుగుతూ ఉంది అని. ఈరోజు దాదాపుగా టెంపుల్ లోపలనే దాదాపుగా 2 నుంచి 3 కోట్ల వర్క్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు చూస్తే కనపడతా ఉన్నాయి, రుద్రాక్ష మండపం అయితే కావచ్చు, అమ్మవారి దారబందరం అయితే కావచ్చు, శివాలయం దారబందరం అయితే కావచ్చు, క్యూ లైన్లు కావచ్చు, ఇవన్నీ కూడా అద్భుతంగా తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కనిపించడం లేదా వీరికి? వీటిపైన కూడా మాట్లాడాలి కదా. ఏదో అభివృద్ధిలో భాగంగానే ఒక బంకు తీసినంత మాత్రాన మరి మా కార్యకర్తది ఏదో చేస్తూ ఉన్నారు, వాంటెడ్గా చేస్తూ ఉన్నారు అని మాట్లాడడం కూడా జరిగింది. మరి ఇవన్నీ కూడా దాదాపుగా మన కార్తీక మాసం కంటే ముందు దాదాపు 50 లక్షల ఎస్టిమేట్తో సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, వీటన్నిటి కూడా టెండర్ పిలవడం జరిగింది. ఆ షాపులో అందరూ వచ్చి కూడా మమ్మల్ని రిక్వెస్ట్ చేసి, అన్న ఇది సీజన్ అన్న, ఈ కార్తీక మాసం పోతే మాకు సీజన్లో ఇబ్బంది అవుతుంది, మాకు మా జీవితాలు ఇబ్బంది పడతాయని మమ్మల్ని అందరిని వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఆ రోజు కూడా టైం ఇవ్వడం జరిగింది. టైం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆ టెండర్స్ వర్క్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వర్క్ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. మరి అందులో భాగంగానే మేము ఆ షాపులను తొలగించండి అని ఈవో గారు చెప్పడం జరిగింది. దీన్ని ఏదో రాజకీయాలు చేసి రాజకీయ పరంగా మీరు కక్ష సాధింపు చర్యగా దీన్ని చేస్తున్నారని వాళ్ళు మాట్లాడడము సబబు కాదు ఈ దేవాలయం ప్రాంగణంలో. మరి ఇంతకుముందు గుడి లోపల కానీ గుడి బయట కానీ ఏజెన్సీ వర్కర్స్ కానీ వీళ్ళందరూ కూడా టీటీడీ హయాంలో కూడా చేర్చుకున్న వాళ్ళు, తోపుడు బండ్లు కూడా మీ టైంలో ఇచ్చినవి అవన్నీ తోపుడు బండ్లు కూడా మళ్ళీ ఎక్కడైనా మేము క్యాన్సల్ చేశామా? తోపుడు బండ్లను కానీ ఏజెన్సీ వర్కర్స్ను కానీ ఎక్కడైనా మేము తీసేసినామా? ఎక్కడా తీసేయలేదు. మనం రాజకీయాలు ఉంటే రాజకీయాలు చేసుకుందాం, ఈ పేదవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, అందరు సమానమే అని మేము అందరినీ సమానంగా చూస్తూనే ఉన్నాం. మరి ఏదన్నా అంటే డెవలప్మెంట్ మీద మాకు చెప్పండి, డెవలప్మెంట్లో భాగంగా చెప్పండి, మేము సలహాలు సూచనలు తీసుకుంటాం, అందులో భాగంగానే ఏం చేయాలనో కూడా అది చేస్తాం. మరి విషయానికి వస్తే పాత బకాయిలు పాత బకాయిలు అంటా ఉన్నారు. మేము వచ్చిన తర్వాత పాత బకాయిలు ఎన్ని వసూలు చేసినాం, ఇప్పుడు ఎంత బ్యాలెన్స్ ఉంది, అది కూడా ఒకసారి తెలుసుకోవాలి. మరి ఇదే టీడీపీ వాళ్ళు అందరూ కూడా ఈరోజు పాత బకాయిలు ఉన్నారు. మరి అందరినీ కూడా మేము రిక్వెస్ట్ అనే అడుగుతా ఉన్నాం, ఎక్కడ డిమాండ్ చేయలేదే. మరి ఇదే మీ అమ్మడి తిరిగే వాళ్ళు కూడా ఈరోజు గుత్తలు కట్టని పరిస్థితి ఉంది. మళ్ళీ వాళ్ళతో కూడా కట్టిస్తే మేము కూడా అప్రిషియేట్ చేస్తాం మిమ్మల్ని అందరినీ కూడా. మళ్ళీ ఇవన్నీ కూడా మీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు గమనించలేకపోతున్నారు? టెంపుల్ మీద ఎందుకు రాజకీయం చేయాలనుకుంటున్నారు? అంటే ఎమ్మెల్యేను ఎమ్మెల్యేను ఎమ్మెల్యే చేస్తున్నాడు అంటున్నారు. ఎమ్మెల్యే ఎక్కడా చేయలేదు, అంత మన వాళ్ళే. ఎమ్మెల్యే గారికి పెట్టేది తెలుసు కానీ ఆయన కొట్టేది తెలుదు. ఈరోజు చూస్తున్నాం డెవలప్మెంట్లో భాగంగా ల్యాండ్స్కేపింగ్ జరుగుతూ ఉంది. మరి కొన్ని అనివార్య కారణం కొంచెం డిలే అవుతుంది, దాన్ని కూడా త్వరలో జనవరి మాసంలో లాస్ట్కి అంతా క్లియర్ చేస్తాం. మరి ఇదంతా డెవలప్మెంట్ కాదా? మీరు డెవలప్మెంట్లో సహకరించాలా కానీ దీన్ని రాజకీయంగా వాడుకోకూడదని నేను సూచిస్తా ఉన్నాం. మరి ప్రతి ఒక్కటి ఇప్పుడు మళ్ళీ హోటల్ను కూడా దాన్ని టార్గెట్ చేసినారు. మళ్ళీ హోటల్ ఎప్పుడు? మీ టైంలోనే 2015లో ఆయనకు టెండర్ వస్తే అప్పుడు ఏం సైజ్ చేస్తున్నాడు ఏమి అని మీరు గమనించలేదా? మళ్ళీ ఆ రోజే అడ్డుకోవాలి కదా ఆయన్ను కూడా. ఎందుకంటే ఈ డెవలప్మెంట్లో ఎవరైనా సహకరించితే సలహాలు సూచనలు తీసుకొని మేము పాటించుతాం, తీసుకోవాల్సిన సూచన అయితే తీసుకుంటాం, లేదంటే కనుక మేము దానికి సమాధానం కూడా చెప్తాం, సమాధానం కూడా చెప్తాం.
ఎందుకంటే ఎవరు కూడా ఇక్కడ మా పార్టీ కాదు, మీ పార్టీ కాదు, ఏ పార్టీ వాళ్ళని కూడా ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ చేయకుండా, ఈవెన్ మా వాళ్ళు ఎవరు వచ్చినా కూడా టికెట్స్ కూడా తీసుకోమని చెప్తా ఉండాం. మరి ఇవన్నీ కూడా మీకు కూడా తెలుసు, టెంపుల్లో ఏం జరుగుతుంది అనేది. మేము వచ్చే టయానికి 60 లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే ఈరోజు దాదాపు 10.5 కోటి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. మరి ఇవన్నీ ఏ రకంగా వచ్చినాయి? అన్ని వసూలు చేయబట్టి, ఎవరు మనతనాన్ని భేదం లేకుండా చేయబట్టి ఈరోజు ఇంత బ్యాలెన్స్ తేగలిగినాం. మరి ఇప్పుడు ఆ టెండర్స్ వర్క్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వర్క్ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. మరి అందులో భాగంగానే మేము ఆ షాపులను తొలగించండి అని ఈవో గారు చెప్పడం జరిగింది. దీన్ని ఏదో రాజకీయాలు చేసి రాజకీయ పరంగా మీరు కక్ష సాధింపు చర్యగా దీన్ని చేస్తున్నారని వాళ్ళు మాట్లాడడము సబబు కాదు ఈ దేవాలయం ప్రాంగణంలో. మరి ఇంతకుముందు గుడి లోపల కానీ గుడి బయట కానీ ఏజెన్సీ వర్కర్స్ కానీ వీళ్ళందరూ కూడా టీటీడీ హయాంలో కూడా చేర్చుకున్న వాళ్ళు, తోపుడు బండ్లు కూడా మీ టైంలో ఇచ్చినటివి అవన్నీ తోపుడు బండ్లు కూడా మళ్ళీ ఎక్కడైనా మేము క్యాన్సిల్ చేశామా? తోపుడు బండ్లను కానీ ఏజెన్సీ వర్కర్స్ను కానీ ఎక్కడైనా మేము తీసేసినామా? ఎక్కడా తీసేయలేదు. మనం రాజకీయాలు ఉంటే రాజకీయాలు చేసుకుందాం, ఈ పేదవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, అందరు సమానమే అని మేము అందరినీ సమానంగా చూస్తూనే ఉన్నాం. మరి ఏదన్నా ఉంటే డెవలప్మెంట్ మీద మాకు చెప్పండి, డెవలప్మెంట్లో భాగంగా చెప్పండి, మేము సలహాలు సూచనలు తీసుకుంటాం, అందులో భాగంగానే ఏం చేయాలనో కూడా అది చేస్తాం. మరి విషయానికి వస్తే పాత బకాయిలు పాత బకాయిలు అంటా ఉన్నారు. మేము వచ్చిన తర్వాత పాత బకాయిలు ఎన్ని వసూలు చేసినాం, ఇప్పుడు ఎంత బ్యాలెన్స్ ఉంది, అది కూడా ఒకసారి తెలుసుకోవాలి. మరి ఇదే టీడీపీ వాళ్ళు అందరు కూడా ఈరోజు పాత బకాయిలు ఉన్నారు. మరి అందరినీ కూడా మేము రిక్వెస్ట్ అనే అడుగుతా ఉన్నాం, ఎక్కడ డిమాండ్ చేయలేదే. మరి ఇదే మీ అమ్మడి తిరిగే వాళ్ళు కూడా ఈరోజు గుత్తలు కట్టని పరిస్థితి ఉంది. మళ్ళీ వాళ్ళతో కూడా కట్టిస్తే మేము కూడా అప్రిషియేట్ చేస్తాం మిమ్మల్ని అందరినీ కూడా. మళ్ళీ ఇవన్నీ కూడా మీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు గమనించలేకపోతున్నారు? టెంపుల్ మీద ఎందుకు రాజకీయం చేయాలనుకుంటున్నారు? అంటే ఎమ్మెల్యేను ఎమ్మెల్యేను ఎమ్మెల్యే చేస్తున్నాడు అంటున్నారు. ఎమ్మెల్యే ఎక్కడా చేయలేదు, అంత మన వాళ్ళే. ఎమ్మెల్యే గారికి పెట్టేది తెలుసు కానీ ఆయన కొట్టేది తెలుదు. ఈరోజు చూస్తున్నాం డెవలప్మెంట్లో భాగంగా ల్యాండ్స్కేపింగ్ జరుగుతూ ఉంది. మరి కొన్ని అనివార్య కారణాలు కొంచెం డిలే అవుతుంది, దాన్ని కూడా త్వరలో జనవరి మాసంలో లాస్ట్కి అంతా క్లియర్ చేస్తాం. మరి ఇదంతా డెవలప్మెంట్ కాదా? మీరు డెవలప్మెంట్లో సహకరించాలా కానీ దీన్ని రాజకీయంగా వాడుకోకూడదని నేను సూచిస్తా ఉన్నాం.
మరి ప్రతి ఒక్కటి ఇప్పుడు మళ్ళీ హోటల్ను కూడా దాన్ని టార్గెట్ చేసినారు. మళ్ళీ హోటల్ ఎప్పుడు? మీ టైంలోనే 2015లో ఆయనకు టెండర్ వస్తే అప్పుడు ఏం సైజ్ చేస్తున్నాడు ఏమి అని మీరు గమనించలేదా? మళ్ళీ ఆ రోజే అడ్డుకోవాలి కదా ఆయన్ను కూడా. ఎందుకంటే ఈ డెవలప్మెంట్లో ఎవరైనా సహకరించితే సలహాలు సూచనలు తీసుకొని మేము పాటించుతాం, తీసుకోవాల్సిన సూచన అయితే తీసుకుంటాం, లేదంటే కనుక మేము దానికి సమాధానం కూడా చెప్తాం, ఎందుకంటే ఎవరు కూడా ఇక్కడ మా పార్టీ కాదు మీ పార్టీ కాదు, ఏ పార్టీ వాళ్ళని కూడా ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ చేయకుండా, ఈవెన్ మా వాళ్ళు ఎవరు వచ్చినా కూడా టికెట్స్ కూడా తీసుకోమని చెప్తా ఉండాం. మరి ఇవన్నీ కూడా మీకు కూడా తెలుసు టెంపుల్లో ఏం జరుగుతుంది అనేది. మేము వచ్చే టయానికి 60 లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే ఈరోజు దాదాపు 10.5 కోటి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. మరి ఇవన్నీ ఏ రకంగా వచ్చినాయి? అన్నీ వసూలు చేయబట్టి, ఎవరు మనతనాన్ని భేదం లేకుండా చేయబట్టి ఈరోజు ఇంత బ్యాలెన్స్ తేగలిగినాం. మరి నిన్న వీరారెడ్డి పేరెత్తారు, పుల్లయ్య పేరెత్తారు, అవన్నీ కరోనా టైంలోటివి. కరోనా టైంలో వాళ్ళు ఏదో కమిషనర్కు రిక్వెస్ట్ లెటర్ పెట్టుకున్నారు. వాళ్ళు ఎటు తేల్చకపోవడం వల్ల దాన్ని మేము ప్రెజర్ చేయలేకున్నాం. మళ్ళీ వాళ్ళు కూడా తెలిసితే కట్టనికి సిద్ధంగా ఉన్నారు. మా వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు దాన్ని కట్టనికి కూడా. అది తేల్చాల్సిన వాళ్ళు కమిషనరు వాళ్ళు ఏదో ఒకటి తెలిస్తే దాన్ని కూడా కట్టనికి సిద్ధంగా ఉండాం. మరి ఎక్కడా కూడా ఏమేమో భాషలు, నాయాన్లు, కొడుకులు ఏంది, మీరు ఆదర్శంగా ఉండాలి మాలాంటి వాళ్లకు. ఈ రకంగా మాట్లాడడం వల్ల మనం తప్పుడు సంకేతాలు ఇస్తున్నాం సమాజానికి. మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మనం మాట్లాడుతూ ఉంటే అది పెరిగిపోతుంది, వధు వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం అని కొడుక. ఎవరైనా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మహానందిలో ఏం జరుగుతుంది, ఏం డెవలప్మెంట్ జరిగింది అని. మరి ఇవన్నీ రాజకీయాలకు వాడుకుంటా ఉన్నారు. మాకు కూడా తెలుసు సుబ్బరాయుడు ఎటువంటి వాడు, ఇంకొకరు ఎటువంటి వారు అనేది తెలుసు మాకు. కాకపోతే డెవలప్మెంట్లో భాగంగా తప్పడం లే. ఈరోజు సుబ్బరాయని మంగళ షాప్లోకి పోతే చేపించుకోవాలంటే కూడా అసహ్యంగా ఉంటుంది. అదే మా నీట్గా సిమెంట్ రోడ్ వేసి నీట్గా ఒక షాప్ మాదిరి చేస్తే 10 మంది వస్తారు, ఆయన కూడా వ్యాపారం జరుగుతుంది, డెవలప్మెంట్ అవుతాడు ఆయన కూడా. ప్రతిదీ రాజకీయం చేసుకుంటూ పోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఏమైనా కానీ మహానందిలో డెవలప్మెంట్కు సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి, మేము స్వీకరిస్తాం. అట్లే ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు ఏజెన్సీ వర్కర్స్ దాదాపుగా 4,000 రూపాయలు పెరిగింది వాళ్లకు. ఎక్కడ కూడా మీ వాళ్ళు ఉన్నారు దాంట్లో.
మరి ఎంతమందిని మేము తీసినాం? మీ టైంలో ఎక్కించిన వాళ్ళు ఎంతమంది, మేము ఎంతమందిని తీసినాం? ఎక్కడ కూడా ఒక్కరిని వాళ్ళ విధులలో వాళ్ళు విధులు పాటించకుంటే తప్పితే వాళ్ళని ఎక్కడ కూడా తొలగించిన దాఖలాలు లేవు. కనుక మీరు కూడా అభివృద్ధి సహకరించమని కోరుకుంటా ఉన్నాం. ఇంకోటి, రాజకీయాలు ఎక్కడ చేయరాదు ఇక్కడ మహానందిలో. ఎందుకంటే తప్పుడు సంకేతాలు పోతాయి జనాలకు. తప్పుడు సంకేతాలు పోయినప్పుడు ఈ మహానంది టెంపుల్ పైన బ్యాడ్ నేమ్ వస్తూ ఉంది. అందుకు మేమెంతో సర్దుకొని మేము సమన్వయం చేసుకుంటా, వర్కర్స్ కానీ మేము కానీ ఈవో గారు కానీ అందరూ సమన్వయం చేసుకుంటా చేస్తూ ఉండాం. ఎప్పుడు కూడా మీరు మాజీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా కానీ కొడుకులు నాయన్లు వానెంత చూస్తా ఈయనెంత చూస్తా ఏం చూస్తాం మనం? కాబట్టి అట్లా తిట్టడం కరెక్ట్ కాదు. మీరు ఆదర్శంగా ఉండాలి కానీ సమాజానికి ఈ రకంగా తిట్టడం కరెక్ట్ కాదని భావిస్తా ఉన్నాం.